KBR news కి స్వాగతం.
కర్నూలు జిల్లా ఆదోని మండలం సుల్తాన పురం గ్రామాన్ని దత్తత తీసుకున్నారు. టీడీపీ రాష్ట్ర కార్యవర్గ కార్యదర్శి ఆదిగుడిసె కృష్ణమ్మ గ్రామాన్ని దత్తత తీసుకుని స్వచ్ఛ భారత్ కార్యక్రమాన్ని మొదలుపెట్టారు. ఆ గ్రామ ప్రజలు ఘన స్వాగతం పలికారు. కృష్ణమ్మకి గ్రామంలో సమస్య ఆత్మకంగా ఉన్న సమస్యను గ్రామ ప్రజల నుంచి తెలుసుకున్నారు. అలాగే ముఖ్యంగా స్వచ్ఛ భారత్ కార్యక్రమం మొదలుపెట్టామని, ఈ గ్రామంలో ముఖ్యంగా ప్రజలు ఆరోగ్య విషయం దృష్టిలో పెట్టుకుని డ్రైనేజీ క్లీన్ చేసి గ్రావెల్ వేసి ప్రజల్ని ఎలాంటి రోగాలు పడకుండా కాపాడుకోవడం మంచిది అని, అలాగే ఆదిగుడిసె కృష్ణమ్మ సేవా సమితి ఆధ్వర్యంలో గ్రామ ప్రజలతో కలిసి పర్యటించారు.
ఆరోగ్యం పైన దెబ్బ పడుతుంది.
లేదక్క, ఇప్పుడు స్టార్ట్ అయినప్పటి నుంచి రెగ్యులర్ చేపిస్తున్నాం.
ఇంతకు ముందు డైలీ చేస్తుంటారు మేడం, మా వాళ్ళే చేస్తుండ్రే, నా భర్త కూడా చేస్తుండే. జీతాలు వేయలేదు మా ఆయనకు కూడా. జీతాలు వేయలేదు దానికి ఇప్పుడు వదిలేసినాడు మా ఆయన కూడా. సంవత్సరంన్నర జీతం అసలుకే పడలేదు మా ఆయన.
ఎందుకు ఇవ్వలేదని కారణం అడిగారా?
పడలేవు పడలేవు అంటున్నాడు సర్పంచ్ అడిగితే.
సంవత్సరం నుంచి జీతాలు ఇవ్వలే మీకు, ఒకటిన్నర సంవత్సరం జీతం ఇవ్వలే.
సంవత్సరంన్నర జీతం పడలే, పద్దెనిమిది నెలలు
మళ్ళీ ఇప్పుడు జీతం సబ్ కలెక్టర్ గారితో మాట్లాడి పెట్టిస్తే జాయిన్ అవుతాడమ్మా మీ ఆయన?
అవుతాడు మేడం, అవుతాడు.
తీసుకున్నాం అక్క, ఈ నెల నుంచి ఇద్దరు
మేము మాట్లాడు
మేడం చెప్పినారు, చెప్పిన దానికే సరే చేస్తానని వస్తాను.
నేను తీసుకుంటా. ఇంకేమైనా ఉంటే కొన్ని నా నా సొంత ఖర్చులతో కొన్ని చేపియడము ఇవన్నీ చేద్దామని అని అనుకుంటున్నాము. మీ ఆ ఊరి వాళ్ళందరి సహకారం కావాలి నాకు.
చేస్తాం మేడం, మీరు చేస్తాం.
ఇక్కడ పార్టీకి సంబంధం లే, ఇది గుడిసె కృష్ణమ్మక్క సైన్యం ఆధ్వర్యంలోన స్వచ్ఛ భారత్ జరుగుతుంది.
అవును మేడం.
దీంట్లో ఎటువంటి పార్టీకి సంబంధం లేదు. మనం అందరం కూడా కలిసికట్టుగా చేయాలని ఒకే ఒక సంకల్పంతో ముందుకు చేసి వాళ్ళల్లో అవేర్నెస్ తెస్తే ప్రజల్లో వాళ్ళు రేపొద్దున మారుతారు. మనం చూస్తున్నాం పక్కన వేరే విదేశాల్లో కూడా పల్లెటూరులో ఎంత బాగుంటాయి, ఆహ్లాదకరంగా ఉంటాయి. కానీ మన ఆంధ్రప్రదేశ్లోన, మన ఎస్పెషల్లీ మన ఆదోని గ్రామంలోన ఏ గ్రామం తీసుకున్నా అసలు పల్లెటూరులో అంత బాగలేవు. మన గ్రామాల్ని మనమే తీర్చిదిద్దుకోవాలి, మనము క్లీన్గా పెట్టుకోవాలి, నీట్గా పెట్టుకోవాలి. దీనివల్ల రోగాలు తగ్గుతాయి, రోగాలు రాకుండా నివారణ చేద్దాం, ఏదైనా అవసరం ఉంటే అధికారుల హెల్ప్ కూడా తీసుకుందామని చెప్పి నేను పెద్దలందరికీ కూడా, ఎందుకంటే ఆదోని నియోజకవర్గంలో చాలా పెద్ద మనసున్న మనుషులు కూడా చాలా మంది ఉన్నారు, పెద్దల వాళ్ళు ఉన్నారు. కాబట్టి వాళ్ళందరికీ కూడా నేను పిలుపునిస్తున్నాను, దయచేసి మనమందరం కూడా మన ఆదోని నియోజకవర్గ అభివృద్ధికి క్లీన్ అండ్ గ్రీన్ ఏర్పాటు చేసుకోవడానికి అవకాశం ఉంటుందని చెప్పి తెలియజేసుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చిన సుల్తానపురం గ్రామ ప్రజలకు మరీ మరీ నేను ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. సంకల్పంతోన చంద్రబాబు నాయుడు గారిని ఆదర్శంగా తీసుకొని, ఎందుకంటే మనం చూస్తున్నాం చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత స్వచ్ఛ భారత్ అనే కార్యక్రమాన్ని ఆయన ప్రతి నెలలో మూడవ శనివారాన్ని దీనికి కేటాయించడం జరిగింది. దాన్ని ఆదర్శంగా తీసుకొని ఈ రోజు నేను ఆదోని నియోజకవర్గంలో నా గ్రామాల్లో అయితేనేమి, పట్టణాల్లో అయితేనేమి తిరుగుతూ మేము కార్యక్రమం చేస్తున్నాం. కాబట్టి ఇక్కడ గ్రామస్తులతో మాట్లాడుతున్నప్పుడు అదే విధంగా సెక్రటరీ మేడం గారు కూడా ఉన్నారు. ఇలా వచ్చినప్పుడు మేము ఒకటే అన్నాము, అమ్మ ఇది ఎట్లా డెవలప్ చేయాలి, సరే ఇంతకు ముందుది పక్కన పెట్టేద్దాం, దీన్ని ఏ విధంగా డెవలప్ చేయాలి. ఇప్పుడు దత్తత తీసుకున్నాము అంటే ఏదో క్లీన్ చేసి వెళ్ళిపోవడం కాదు, ఈ గ్రామాన్ని రూపురేఖలు కూడా మార్చాలనే సంకల్పంతోన తీసుకున్నాం. మేబీ ఇది ఒకసారికి కాకపోవచ్చు, రెండుసార్లు కాకపోవచ్చు, కానీ కంటిన్యూస్ గా ఈ గ్రామంలో తిరిగి ఈ గ్రామంలో ఏ సమస్యలు ఉన్నాయి, ఇంకా ఏమేం సమస్యలు అంటే ఇండివిజువల్ సమస్యలు కాదు, మనకు సామాజిక స్పృహ ఉండే సమస్యల పైన అధికారుల దృష్టికి తీసుకెళ్లడం. అదే విధంగా అంటే ఎగ్జాంపుల్ ఈ మురుగు కాలువలు అయితేనేమి, మంచినీటి కుళాయిలు అయితేనేమి, ఇంకెవరికైనా పెన్షన్ రాకుండా ఉండడం అయితేనే, తర్వాత ఇల్లు లేని వాళ్ళు, ఇలా అన్ని రకాలుగా గ్రామాల్లో రోడ్లు లేకపోతే వాటన్నిటిని కూడా డెవలప్ చేయడానికి నా వంతుగా కృషి చేయడాన్ని ఉద్దేశంతోన సుల్తానపురం.